సన్ రైజర్స్ హైదరాబాద్ జట్టు ఇప్పటి వరకు 12 మ్యాచ్లు ఆడి 14 పాయింట్లతో పాయింట్ల పట్టికలో నాలుగో స్థానంలో ఉంది. అయితే సన్ రైజర్స్ హైదరాబాద్ ప్లే ఆఫ్ చేరాలంటే తర్వాత జరిగే రెండు మ్యాచ్ల్లో కచ్చితంగా గెలిస్తేనే ప్లే ఆఫ్ చేరుకుంటుంది. అయితే ఇప్పుడున్న ఎస్ఆర్హెచ్ ఆటగాళ్ల ఫామ్లో సన్ రైజర్స్ హైదరాబాద్ తర్వాత జరిగే రెండు మ్యాచ్ల్లో ఈజీగా గెలిచి ప్లే ఆఫ్ చేరుకుంటుందని రోహిత్ శర్మ అన్నాడు. అనంతరం ఎస్ఆర్హెచ్ ఆటగాళ్లు ఐపీఎల్ ప్రారంభం నుంచే చాలా అద్భుతంగా రాణిస్తున్నారు. బ్యాటింగ్లోనూ, బౌలింగ్లోనూ రాణిస్తూ జట్టు విజయాల్లో కీలక పాత్ర పోషిస్తున్నారని, ముఖ్యంగా నితీష్ రెడ్డి, ట్రావిస్ హెడ్లు చాలా అద్భుతంగా రాణిస్తూ జట్టు విజయాల్లో కీలక పాత్ర పోషిస్తున్నారని రోహిత్ శర్మ వారిపై ప్రశంసల వర్షం కురిపించాడు. అయితే ఇప్పుడున్న పరిస్థితుల్లో ఎస్ఆర్హెచ్ ప్లే ఆఫ్ చేరాలంటే రెండు మ్యాచ్ల్లో ఒక మ్యాచ్ గెలిచి ఇంకో మ్యాచ్ స్వల్ప తేడాతో ఓడితే మాత్రం ఎస్ఆర్హెచ్ ప్లే ఆఫ్ చేరుకుంటుంది. ఒకవేళ తర్వాత జరిగే రెండు మ్యాచ్ల్లో ఎస్ఆర్హెచ్ ఓడిపోతే మాత్రం ఇంటిదారి పట్టాల్సిందే.